తెలుగునాడు మెడికల్ స్టూడెంట్స్ యూనియన్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒంగోలులో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. పీవీఆర్ బాలుర మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో Chaitanya cardiac centre, smart vision centre, Shanvi dental care నుండి వైద్యులు పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని టీఎన్ఎంఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎం రామారావు, కార్యదర్శి వెంకటసాయి, కార్యవర్గ సభ్యులు జీవన్, ఇబ్రహీం తదితరులు పర్యవేక్షించారు.
ఈరోజు తెలుగునాడు మెడికల్ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ నేను, నా పేరు మార్కుడి రామారావు. ఈరోజు జరిగిన ఒంగోలులో మనం యూనియన్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు క్యాంప్ అయితే మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశాం. ఈ మెడికల్ క్యాంప్లో సందర్భంగా మేము ఇక మొత్తం 180 ఓపీలు అయితే జరిగాయి. అయితే ఇక్కడ మన చైతన్య కార్డియాక్ డాక్టర్ గారు శివకృష్ణారెడ్డి గారు, శివకృష్ణ గారు, తర్వాత మన స్మార్ట్ విజన్ మేడం గారు మాధురిక గారు, అలానే శాన్వి డెంటల్ గారు అవంతిక గారు కూడా వచ్చారు. అలానే మేము యూనియన్ యొక్క ఆధ్వర్యంలో మేము ఒక మెడికల్ క్యాంపు అంటే ప్రజలకు వైద్యం, విద్య కాకుండా మేము కూడా సామాజిక సేవలో కూడా ముందుకెదగాలని విద్యార్థులకు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమం ఇంకా మరెన్నో చేస్తాము, చేయాలని కూడా దృక్పథంతో ఉన్నాం. సో మాకు మీలాంటి వాళ్ళు, మాకు ప్రజలంతా కూడా కాస్త సహాయం చేయాలని తెలియజేస్తూ యూనియన్ ప్రెసిడెంట్గా మీ అందరికీ సభాముఖంగా సెలవు.